సారి అక్కకు ఘనంగా స్వాగతం పలకడానికి మీరందరూ కూడా పిడికిలు బిగించి.
రాయలసీమలో మాకు తెలంగాణ వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, మనకి తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఖచ్చితంగా రావాలి అని ఆ ఉద్దేశంతో కేసీఆర్ గారు స్టార్ట్ చేస్తే మేము కూడా ఆయనకి తలొగ్గి ఆయన బాటలో నడుస్తూ ఇక్కడ ఉద్యమం నడిపాం. 2014 దాకా ఉద్యమం నడిపాం, మేమే నడిపాం, తన్నులు తిన్నాం, బాధలు పడ్డాం. ఈ చేతికి ఎన్ని ఉంగరాలు ఉండేవో, నా 10 వేళ్లకి 10 ఉంగరాలు ఉండే, మెడలో 4 గొలుసులు ఉండేవి, 3 కార్లు ఉండే, ఒక జీప్ ఉండేది. అన్ని ఉద్యమంలో కోల్పోయాం, నా ఉద్యోగం కోల్పోయా. లాస్ట్కి ఏమైందంటే రౌడీ షీట్ అనేది ఒక రేప్ చేసిన వాడి మీదో మర్డర్ చేసిన వాడి మీద పెడతారు. ఉద్యమకారులుగా మేము తిరుగుతున్నందుకు నా మీద రౌడీ షీట్ పెట్టారు. ఒక పక్క బాధలు, ఒక పక్క వ్యవహారాలు, కోర్టులో కేసులు, పద్దాక లాయర్లకు డబ్బులు పెట్టడం, ఇదే జరిగేది. అలా మేము చాలా కోల్పోయాము. అటు కంప్యూటర్ ఇంజనీర్ చదివిన నా ఫ్రెండ్స్ అందరూ వెల్ సెటిల్డ్ అయ్యారు, మేము ఇక్కడే ఉన్నాం. అసలు ఇదంతా కాదు, కోర్టులకు బోల్డ్ కాదు, డబ్బులు ఖర్చు పెట్టాం, ఎవరు మమ్మల్ని పట్టించుకునేవాడు కాదు. ఎందుకంటే నాయకత్వం కేసీఆర్ గారు ఓకే, కేసీఆర్ గారు ఏం చెప్పినా మేము తల నరుక్కోవడానికి కూడా సిద్ధమే. మీరిచ్చిన నాయకత్వం ఈ జిల్లాలో ఎవరికి ఇస్తున్నారో వాళ్ళకి ఉద్యమకారుడు ఎవరో తెలియకపోతే ఇంకెందుకు మేము ఓట్లేస్తాం, తేడా లేదు. తుమ్మల నాగేశ్వరరావు గారికి ఇచ్చారు, వాళ్ళు మొత్తం వాళ్ళ టీంలు వేసుకున్నారు, వాళ్ళే నాయకత్వం చేశారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఇచ్చారు, ఆయన మొత్తం ఆయన టీంలు వేసుకున్నాడు, వాళ్ళే నాయకత్వం చేశారు. మేము ఎవడో కూడా తెలియదు వాళ్ళకి. లాస్ట్కి పువ్వాడ అజయ్ కుమార్ గారికి ఇచ్చారు, ఇప్పుడు ఆయన కూడా మొత్తం జిల్లా మొత్తం ఆయనే వేసుకున్నారు. కమిటీలో ఉంది వాళ్ళ మనుషులే, అన్ని చోట్ల వాళ్ళ మనుషులే. మరి మేమేంటి మిమ్మల్ని అడుక్కోవాలా? స్టేజ్ మీదకి వచ్చి అడుక్కోవాలా? మమ్మల్ని గుర్తుపెట్టుకుని అడుక్కోవాలా ఏంటి? ఎందుకు జరుగుతుంది ఇది? కేసీఆర్ గారి లోపం కాదు ఇది, మీరిచ్చిన కింద స్థాయి జిల్లా నాయకత్వ లోపాలు మాత్రమే. ఎప్పటికీ రాజాకాంతారావు గారికి నేను ఎవరో కూడా తెలియదు, ఆయన జిల్లా అధ్యక్షుడు, మేము ఎవరంటారో తెలియదు ఆయనకి, జిల్లా అధ్యక్షుడు ఆయన. కనీసం మీరిచ్చిన నాయకత్వం ఉన్నోళ్ళు అందరినీ కూర్చోబెట్టి, నాయకుల్ని కూర్చోబెట్టి ఇక్కడ ఎవడు పని చేశాడు, ఎవరు చేసేవాడు ఇంతకుముందు అని ఎప్పుడన్నా సమావేశాలు నిర్వహించారా? పార్టీ అధికారం ఉన్నప్పుడు నిర్వహించలేదు, పార్టీ అయిపోయింది కదా ఇప్పుడు వచ్చి సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఓకే, మీరు సమావేశాలు నిర్వహించినా, మమ్మల్ని గుర్తించినా గుర్తించకపోయినా మేము కేసీఆర్ గారి మనుషులం. ఎవడు చేసినా ఎవడు పోయినా మేము కేసీఆర్ గారికి ఓటేస్తాం.
కేసీఆర్ గారు మా ఇంటికి వచ్చాడు. ఇదే భద్రాచలంలో కేసీఆర్ గారు మా ఇంటికి వచ్చారు. కవితక్క కూడా మా ఇంటికి వచ్చింది. ఏ మీరెందుకు రారు మా ఇంటికి? ఏ ఎందుకు రారు అంటే మేము దళితులమనా? దళితుడు నాయకత్వం చేయకూడదా? కేసీఆర్ గారే అంతటి వాడు వచ్చి మా ఇంట్లో బస చేశాడు. మీరు పెట్టిన మనుషులు మా ఇళ్ళకు రావడానికి నొప్పేటి, మమ్మల్ని స్టేజ్ మీద నిలబడి పిలవటానికి నొప్పేటి. అన్నీ కోల్పోయాం మేము. మళ్ళీ ఎక్కడైతే నేను కోర్టుకెళ్ళి చికాకు చేయబడ్డాను, అదే కోర్టులో చదువుకొని మళ్ళీ లాయర్ అయ్యా. ఇప్పుడు నేను లాయర్నే. ఎవరికి చేసాను నేను? ఎవడు మీరు నాయకత్వం వచ్చిన వాడికి సలాములు చెయ్యం మేము. మేము ఉద్యమకారులు, ఇట్లాగే ఉంటాం. కేసీఆర్ పిలిపే మాకు వేదవాక్కు. కేసీఆర్ కోసం మేము పనిచేస్తాం. మీరు నాయకత్వానికి చెప్పండి, ప్రతిసారి చెప్పండి మీ నాయకత్వాలకి. ఇక్కడ లోకల్ ఎవడు పనిచేశాడు, ఫస్ట్ ఎవడు పనిచేశాడు, తర్వాత ఎవడు పనిచేశాడు, వాళ్ళు పిలుచుకోండి, కూర్చోబెట్టండి, ఉద్యమం ఎట్లా చేయాలో వాళ్ళు నేర్పుతారు. లగడపాటి రాజగోపాల్ చొక్కా ఇదే విద్యుత్ సెంటర్లో పట్టుకున్నాను నేను. లగడపాటి రాజగోపాల్ చొక్కా ఇదే విద్యుత్ సెంటర్లో పట్టుకున్నా మీరు పెట్టిన నాయకులు మమ్మల్ని పిలవకపోతే వాళ్ళు చొక్కాలు పట్టుకోలేవా? వాళ్ళు చొక్కాలు పట్టుకుంటాం, మమ్మల్ని గుర్తించండి. ఇది ఫైనల్గా మేము చెప్పేది. ఉద్యమకారులం, కేసీఆర్ మనుషులు. జై తెలంగాణ.
సంతోషం. అందరి ఆవేదన, ఆలోచన అన్నీ కూడా క్లుప్తంగా విన్నవించినారు. చాలా సంతోషం. నాయకురాలు అన్ని కూడా ఆలోచించి తప్పకుండా భవిష్యత్తులో న్యాయం జరుగుద్ది అని చెప్పి నేను కూడా ఆశిస్తా ఉన్నా. సరే, మన నాయకురాలు కవితమ్మ గారిని ప్రసంగించవలసిందిగా మనవి చేస్తా ఉన్నా.
జై తెలంగాణ. అందరికీ నమస్కారం. గౌరవనీయులు వేదిక మీద ఉన్నటువంటి స్థానిక జిల్లా అధ్యక్షులు, పినపాక మాజీ శాసనసభ్యులు అన్న రేగా కాంతారావు గారికి, అట్లానే జిల్లా అధ్యక్షులు ఖమ్మం జిల్లా అధ్యక్షులు మా సహచర ఎమ్మెల్సీ గారు గౌరవనీయులు తాతా మధు అన్న గారికి, అట్లానే మా అన్న పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు వద్దిరాజు రవిచంద్ర అన్న గారికి, అట్లానే మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు హరిప్రియ గారికి, అట్లానే మన కేసీఆర్ గారి సైనికుడు, కళాకారుడు, ఉద్యమ నాయకుడు అన్న బొమ్మరి రామ్మూర్తి అన్న గారికి, అట్లానే మరొక మాజీ శాసనసభ్యురాలు గౌరవనీయులు చంద్రావతి గారికి, తమ్ముడు ఫైర్ బ్రాండ్ సేవాలాల్ సేన సంజీవ్ నాయక్ గారికి, అట్లానే మన అన్న దేవిలాల్ అన్న గారికి, అట్లానే అన్న కృష్ణమూర్తి గారు, నరేంద్ర రామకృష్ణ అన్న గారికి, పొడియం రవీందర్ గారు కిందికి వెళ్ళిపోయాడు, పొడియం రవీందర్ గారికి, అట్లానే వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు వనమ గారికి, అట్లానే మా అన్న మనము జిల్లాకు ఒక కేసీఆర్ గారిని తయారు చేసి పెట్టుకున్నాడు కేసీఆర్ గారు, అట్లా మన ఖమ్మం జిల్లా కేసీఆర్ గారు దిండిగాల రాజేందర్ గారికి, అట్లానే భద్రాచలం ప్రస్తుతం ఇన్ఛార్జిగా పనిచేస్తున్న అన్న గౌరవనీయులు పెద్దలు రాంప్రసాద్ అన్న గారికి, అట్లానే రాజుగౌడ్ గారికి, పక్కన రవి నాయక్ గారికి, అన్న తాండ్ర రమణ గారికి, రవి నాయక్ గారికి, అట్లనే సతీష్ గారికి, అన్న నరసింహమూర్తి అన్న గారికి, ఇంకొకరు కూడా నరసింహమూర్తి గారు, అందరు చెప్పేస్తాను కదా, సిల్వేర్ సత్యనారాయణ అన్న గారికి, అట్లానే వెనకాల మా తమ్ముడు సతీష్ ఉన్నాడు, నరేందర్ అన్న ఉన్నారు, మా అక్క ఉన్నది, అట్లనే హుసేన్ గారు ఉన్నారు ఇద్దరు, అన్న ప్రబోధ్ కుమార్ గారు ఉన్నారు ఇద్దరు హుసేన్లు, సింధు గారు, అందరికీ చెప్పాను. లక్కినేని సురేందర్ గారికి, బోడిపోయిన బుచ్చయ్య గారికి, క్షమించాలి ఇంకా చాలామంది ఉన్నారు, అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. హైదరాబాద్ నుండి మేము భద్రాద్రి రాముని దర్శనం చేసుకోవడానికి వచ్చాము. మాతో పాటు అనేక మంది రాష్ట్ర స్థాయి నాయకులు, అనేక మంది నాయకులు వచ్చినారు. వారందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇవాళ ఈ కార్యక్రమం మొత్తాన్ని కూడా చాలా ఉత్సాహంగా నిన్నటి నుండి మా కార్యక్రమాలన్నింటినీ నిన్న సత్తుపల్లిలో లింగాల గ్రామంలో చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం చేసుకున్నాం. అక్కడికి కూడా వచ్చి కవర్ చేసి చూపించినటువంటి మా మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తాం. మరి ఇవాళ ఇక్కడ సమావేశం ఒక ఆత్మీయ సమ్మేళనం పెట్టుకోవడం జరిగింది. ఇది మన పార్టీ అంతర్గత సమావేశం కాబట్టి పార్టీలో అనేక విషయాలు ఉంటాయి, చర్చించుకుంటాం, మాట్లాడుకుంటాం. కానీ ఇవాళ రేపు సెల్ ఫోన్లు వచ్చినాక అంతర్గతం ఏం లేకుండా పోయింది, మొత్తం బహిర్గతమే ఉంది. సో పార్టీ సమావేశమైనా ఏదైనా సరే మొత్తం పబ్లిక్లోనే జరుగుతుంది. ఇట్లాంటి సమావేశాలు అప్పుడప్పుడు జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే పార్టీలో ఉండేటటువంటి చిన్న చిన్న లోటుపాట్లు ఉంటాయి, సమన్వయ లోపాలు ఉంటాయి, లోకల్గా ఉండేటటువంటి నాయకత్వాలతోని కొంత ఇంకా అగ్రెసివ్గా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాటన్నిటినీ సరిదిద్దుకోవడానికి మరి ఇటువంటి సమావేశాలు ఒక వేదికగా పనిచేస్తాయని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. మరి వాళ్ళ ఖమ్మం వస్తున్నాం, భద్రాచలం వస్తున్నాం అంటే ఖమ్మం అంటే చాలామంది ఉద్యమం లేదు అని అపోహ పడుతూ ఉంటారు. వాస్తవానికి 1969లో ఉద్యమం పుట్టిందే ఖమ్మం నుంచి. ఆనాడి హరిబాబు గారు అనేటటువంటి ఒక విద్యార్థి నాయకుడు ఖమ్మంలో నిరాహార దీక్ష కూర్చుంటే ఆ నిప్పురవ్వ, ఇక్కడ ఖమ్మంలో రేగినటువంటి నిప్పురవ్వ మొత్తం తెలంగాణ అంతా దావానలంలో చుట్టుకొని 1969 తొలి దశ తెలంగాణ ఉద్యమానికి మరి బీజం పడింది. అటువంటి ఖమ్మంలో మలిదశ ఉద్యమం వచ్చేటటువంటి సందర్భంలో కొంత మనకు స్లోగా ఉన్నప్పటికీ ఏ ఒక్క నియోజకవర్గంలో ఏ ఒక్క గ్రామంలో మరి గులాబా కండువా లేదు అనేటటువంటి పరిస్థితి లేదు. కొద్దిగా ఎక్కువ కొద్దిగా తక్కువ అంతే తప్పితే ఖమ్మంలో ప్రతి ఊర్లో కేసీఆర్ గారిని చూసి ఇన్స్పైర్ అయి స్ఫూర్తి పొంది అనేక మంది జెండా బట్టి పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి అందులో ప్రధానంగా ఇప్పుడు మనం ఇక్కడ చూసినాం అన్న నరసింహమూర్తి గారు 2002 నుండి ఉన్నటువంటి వ్యక్తి, తర్వాత అన్న ప్రబోధ్ కుమార్ గారు వచ్చినారు. ఇదే భద్రాచలంలో మనం చూసుకుంటే ఆయన సొంత డబ్బులు పెట్టుకొని పనిచేసినటువంటి వ్యక్తి. అట్లా ప్రతి విషయంలో ప్రతి చోట ఒక్కరిద్దరు కాదు, మా రామ్మూర్తి అన్న ఉన్నాడు, ఆయన కూడా మొదటి నుంచి గజ్జగట్టి ఆట ఆడి పాట పాడి కూడా మరి పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తి. ఇట్లా ఒకరు ఇద్దరు అని కాదు, ప్రతి ఒక్కరిని ప్రతి గ్రామంలో నిజంగా కేసీఆర్ గారు స్ఫూర్తి ఇస్తే దానికి లక్షలాది మంది యువకులు ముందుకొచ్చి పనిచేసినారు. ఒక్కటి మనం అనుకున్నాం ఆనాడు నిజంగా తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టినప్పుడు రాష్ట్రం వస్తుంది, మన పార్టీ అధికారంలోకి వస్తుంది అని అనుకోలే. రాష్ట్రం సాధించాలి అన్నది ఒకటే లైను. ఏ పొలిటికల్ పార్టీ నాకు తెలిసి భారతదేశంలో సింగిల్ లైన్ ఎజెండా ఉండదు. మనది ఎప్పుడు సింగిల్ మేనిఫెస్టో ఉంటుండే, సింగిల్ లైన్ ఒకటే, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పనిచేస్తాం. ఇక దానికి ఏదన్నా కావచ్చు, ఎక్కని బండ లేదు అంటారు కదా, ఎక్కని బండ లేదు మొక్కని కొండ లేదు అన్నట్టు మనం ప్రతి చోట ఎక్కని కొండ లేదు మొక్కని బండ లేదు అన్నట్టు ప్రతి దేవుడికి ప్రతి చోట ప్రతి ప్రయత్నం మనం చేసుకుంటూ వచ్చినాం. అందులో భాగంగా ఇంతమంది ఉన్నాం. ఎస్, ఆవేశం కొంతమందికి ఉంటుంది, అందులో అనుమానం ఏం లేదు, ఉండాలి కూడా. ఎందుకంటే ఇంత పెద్ద పార్టీ, మన పార్టీ సభ్యత్వమే 70 లక్షల మంది ఉన్నారు. మరి ఇంత పెద్ద సభ్యత్వం ఉన్నటువంటి పార్టీ 2 టర్ములు తెలంగాణ ప్రజలు దీవించి ఆశీర్వదించి మనకు అధికారం ఇచ్చింది. ఇస్తే మన నాయకుడు ఒక్క సెకండ్ కూడా విశ్రాంతి తీసుకోకుండా ఒకటే ఒక గోల్తో పనిచేసిరు. ఆయన మా పార్టీలో ఉన్న వాళ్ళందరికీ పదవులు రావాలను, మా పార్టీ కార్యకర్తలందరి కోసం ఏదో చేయాలని పనిచేయలే, ఒకటే పనిచేసి తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కడు నా బిడ్డనే, వారి కోసం వారికి మంచి జరగాలి. కష్టపడి కష్టపడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం దీన్ని నవ్వేటోడు ముందట జారిపడ్డట్టు కావద్దు. తెలంగాణ రాకుండా అడ్డుకున్నటువంటి ప్రతీప శక్తులు ఏవైతే ఉంటాయో వాళ్ళ ముందు మనం గల్లా ఎగరేసుకొని ఇగో ఇందుకు తెచ్చుకున్నాం తెలంగాణ అని చెప్పాలే అని పనిచేసిరు కేసీఆర్ గారు. అంతే తప్పితే పార్టీని ఏదో చేయాలి, పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులకేదో చేయాలి అని చెప్పి వారు పనిచేయలేదు. ఆ సందర్భంలో చాలామంది అభిప్రాయపడ్డట్టుగా జిల్లాలలో ఉండేటటువంటి నాయకులు, ముందు నుండి పనిచేసినటువంటి నాయకులకు, కొత్తగా పార్టీలోకి వచ్చేటటువంటి వారికి, పలు సందర్భాల్లో డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాలజీస్ నుంచి వచ్చేటటువంటి వారికి మరి కొంత వైరుధ్యం ఉండేటటువంటి మాట సహజమే. అది మన పార్టీ కాదు, ఏ పార్టీలైనా ఉంటుంది, అందులో ఏమి ఇబ్బంది లేదు. నా రిక్వెస్ట్ ఒకటే ఒకటి, సమావేశాలు ఇవాళ కొత్తగా పెట్టడం లేదు, ప్రతి సందర్భంలోనూ సమావేశాలు పెట్టినాం, ప్రతి సందర్భంలోనూ అందరినీ కలుపుకొని పోయే ప్రయత్నం చేసినాం. మరి 10 ఏళ్లలో ఎన్ని సమావేశాలు పెట్టి ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయకపోతే ఇవాళ ఖమ్మంలో ఎక్కడ రిజల్ట్ రాకుండా కేవలం భద్రాచలంలో రిజల్ట్ వచ్చిందన్న విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అదొక రికార్డు, మామూలు విషయం కాదు. ఒక భద్రాచలం గెలవడం అన్నది అదొక రికార్డు. అది కూడా తెలంగాణ వ్యాప్తంగా రిజల్ట్ మనకు కొంత తక్కువ వచ్చినటువంటి సందర్భంలో భద్రాచలం గెలవడం అనేది డెఫినెట్గా ఒక రికార్డే. సరే, మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు వెంకట్రావు గారు మనల్ని వదిలేసి అధికార పార్టీకి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. అటువంటి ద్రోహుల్ని చాలామందిని చూసినాం. తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టినప్పటి నుంచి మన దగ్గరికి రావాలి, ఉద్యమంతో ఉన్నటువంటి బలంతో ఉన్నటువంటి పార్టీలో గెలవాలి, అధికారంలో ఉన్నటువంటి పార్టీలకు పోవాలి. ఇది అనేక సందర్భాల్లో ఆ కుట్రల్ని మనం చూసినాం. ఇప్పుడు కూడా నా రిక్వెస్ట్ ఒకటే, మనము ఈ గులాబీ కండువా కప్పుకున్న వాళ్ళము కొద్దిగా మనం ఏమరపాటుగా ఉంటే ఖచ్చితంగా తెలంగాణ నాగం చేస్తారు. కేసీఆర్ గారు అదే చెప్పిండ్రు, మోసపోకండి గోసపడతారని చెప్పిండ్రు. ఎందుకోసం చెప్పిండ్రు అది? కేసీఆర్ గారు ఇంకోసారి ముఖ్యమంత్రి అయితే ఏదో అయిపోతుందని కాదు, కానీ తెలంగాణ తెచ్చుకున్నాం, అది మన బిడ్డ లాంటిది. బిడ్డకి ఏది కావాలో ఎట్లా చూసుకోవాలనేటటువంటి ఆలోచన మనకు ఈ గులాబీ కండువా కప్పుకున్న వాళ్ళకు ఉంటుంది తప్పితే వేరే వాళ్ళకు ఉండదు. కాబట్టే కేసీఆర్ గారు పదే పదే చెప్పిండ్రు, మోసపోకండి గోసపోతారని చెప్పి. ఇవాళ వెంకట్రావు గారు వెళ్ళిపోయినారు, కానీ నేను ఇవాళ ఇక్కడ శ్రీరాముడి సన్నిధిలో నిలబడి చెప్తా ఉన్నా, భద్రాచలానికి ఉప ఎన్నిక వస్తే మళ్ళా గెలిచేది కూడా బీఆర్ఎస్ అయితే తప్పితే అదే కాంగ్రెస్ కాదు. ఎట్ ఎనీ కాస్ట్ మళ్ళా గెలిచేది బీఆర్ఎస్ అవుతుంది. ఎందుకోసం చెప్తున్నామంటే ప్రజలు కూడా మోసాన్ని గమనిస్తున్నారు. ఈ సంవత్సర కాలంలో గుర్తించిండ్రు, ఈ గులాబీ కండువ వేసుకున్న వాళ్ళు ఉంటేనే తెలంగాణకు శ్రీరామ రక్ష తప్పితే వేరే వాళ్ళు ఉంటే కాదు అనే విషయం అర్థమైంది. కాంగ్రెస్ వాళ్ళు చెప్పిండ్రు, అనేకమైన కళ్ళబొల్లి మాటలు చెప్పిండ్రు, అనేకమైన లేనిపోని వాగ్దానాలు చేసిండ్రు. ఇవాళ ఏం చేస్తున్నారు? చేయగలుగుతున్నారా? ఇవాళ ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా తెలుసు మళ్ళీ మనమే రావాలి మళ్ళా. ఎందుకంటే కొద్దిగా నష్టపోయినా ఓర్చుకుంటాం మనమే, మనకు ఆ ఫీలింగ్ ఉంటుంది, ఇది మనది, మన రాష్ట్రం అన్న ఫీలింగ్ ఉంటుంది. చాలా మంది బాధపడ్డారు, అక్క మాకు పర్సనల్గా లాభం కాలేదు అని. చాలా మందికి కాలేదు. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులకు చాలామందికి కాలేదు. ఎందుకంటే మనం తెలంగాణ ఫస్ట్ అనుకున్నాం, బీఆర్ఎస్ ఫస్ట్ అనుకోలే. తెలంగాణ ఫస్ట్ ఉండాలి, తెలంగాణ అన్నింటిలో నంబర్ 1 ఉండాలని చెప్పి మనం 24 గంటలు పనిచేసినాం. ఇలా పనిచేస్తే కోనసీమ కాదు, ఆంధ్ర కాదు, అంతకన్నా పెద్ద ఎత్తున వరి ధాన్యం మన దగ్గర వండుతున్నది. పంజాబ్ను దాటిపోయి ఇండియాలో నంబర్ 1 స్థాయికి వరి ధాన్యం పండించే స్థాయికి ఇవాళ మనం తెలంగాణ చేరుకున్నామంటే అది మామూలు విషయం కాదు. ఇదే ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా మీరు చూస్తే సీతారామ ప్రాజెక్టు కట్టి 3.5 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చింది కేసీఆర్ గారు కాదా అని నేను చెప్పి అడుగుతా ఉన్నా. ఇంత గర్వం, ఇంత అద్భుతమైన చరిత్ర మనకు పెట్టుకొని మీరు నర్వస్ అవ్వడెందుకు? మీరు ఒకవేళ పెద్దలు కేసీఆర్ గారు కావచ్చు, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వంతో ఏమన్నా ఇబ్బంది ఉంటే మీకు రామన్న ఉన్నాడు, నేనున్నా, హరీష్ అన్న ఉన్నాడు, అందరం ఉన్నాం. మనందరం కూడా మీరు ఎప్పుడు ఒక మెసేజ్ పెట్టినా, ట్విట్టర్లో ఒక మెసేజ్ పెట్టినా, వాట్సాప్లో ఒక మెసేజ్ పెట్టినా కూడా మీ దగ్గరికి వచ్చి కలిసి పనిచేస్తాం. అది ఇప్పుడే కాదు, అధికారంలో ఉన్నప్పుడైనా మెసేజ్కి రెస్పాండ్ అయినాం, అధికారం లేనప్పుడైనా రెస్పాండ్ అయినాం. ఎందుకంటే ఈ కండువా ఎప్పుడైతే కట్టుకున్నామో అప్పుడు ఒకటే ఆలోచన చేసుకున్నాం, ఈ జీవితం అనేది ప్రజల కోసం. ఆ ప్రజలకు పనిచేయాలంటే మీరు కార్యకర్తలు మీరే ఉండాలి. మీరు ఈ గులాబీ దండు లేకుండా ఎంత ఆలోచన చేసినా మేము ప్రజల దగ్గరికి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి మా దండును మేము కాపాడుకుంటాం. ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా మీ సోదరిగా, మీ చెల్లెగా నేను మళ్ళీ మీకు మాట ఇస్తా ఉన్నా. ఉద్యమం నుండి కలిసి పనిచేసినాం. మనది రక్త సంబంధం కన్నా ఎక్కువ మనది ఉద్యమ బంధం, మనది పేగు బంధం. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటున్నా అంటే పడ్డటువంటి కష్టాలు ఉద్యమంలో వేరే వాళ్ళకి అర్థం కావు. ఆనాడు ఆకలితోని కడుపు కట్టుకొని చేసినటువంటి ఉద్యమం, ఒక్కొక్క పిల్లగాడు చచ్చిపోతుంటే వాళ్ళ ఇంటికెళ్ళి వాళ్ళ తల్లుల్ని ఓదార్చి వాళ్ళ దుఃఖాన్ని మనం కూడా చూసినటువంటి ఉద్యమం మామూలు ఉద్యమం కాలే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉన్నది, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. ఒక్క మాట ఆలోచించాలి, 2004లో చచ్చిన పినుగులాగా ఉండే కాంగ్రెస్ పార్టీ, దాన్ని మనం బీఆర్ఎస్తోని పొత్తు పెట్టుకుంటేనే వాళ్ళు రాష్ట్రంలో అధికారంలో వచ్చిండ్రు, కేంద్రంలో అధికారంలోకి వచ్చిండ్రు. ఏమని చెప్పారు మనకు? 2004లోనే మేము మీకు ఇచ్చేస్తాం తెలంగాణ అని చెప్పారు. కానీ 10 సంవత్సరాలు మనల్ని ఏడిపించి అరిగోస పెట్టి వందలాది మంది మన బిడ్డల్ని పొట్టన పెట్టుకున్నాక తెలంగాణ ఇచ్చిర్రు తప్పితే ఉట్టిగా ఇయ్యలే. ఇప్పుడు కూడా వాళ్ళ పరిస్థితి అట్లే ఉంటుంది, ఇప్పుడు కూడా వాళ్ళ ఆలోచన అట్లే ఉంటుంది. ఎందుకంటే చేస్తామని చెప్తారు, గద్దెనెక్కుతారు, తర్వాత మోసం చేస్తారు. సో మిమ్మల్ని కోరేది ఒకటే, అటువంటి కాంగ్రెస్ నుండి ఇందాక ఒక తమ్ముడు మంచిగా అన్నాడు, కాంగ్రెస్ అంటే కరువు వచ్చినట్టే, కాంగ్రెస్ అంటే కరువు ఇచ్చినట్టే అన్నారు. అటువంటి కాంగ్రెస్ నుండి తెలంగాణను కాపాడేటటువంటి బాధ్యత ఇగో మనకే ఉంటుంది. ఈ గులాబీ కండువా కప్పుకున్న వాళ్ళకు నిజంగా మనకు నష్టం కొంత జరిగి ఉండొచ్చు, కొంత అవమానం జరిగి ఉండొచ్చు, అనుకున్న విధంగా గుర్తింపు రాకపోయి ఉండొచ్చు.
Bulletin updates, keep watching Sravya TV.